ఈరోజు నిన్నటి దినమునా మన్నటి దినమునా అనిల్ కుమార్ గారు క్రిస్టిన్ అంతా మొత్తం క్రిష్టిన్ ఎక్కడెక్కడ ఉండారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు పోయాలా అని అంటున్నాడు మరి ఎందుకు పోయాలా దేనికి పోయాలి అయ్యా అనిల్ కుమార్ గారు మీరు క్రిస్టియన్ అంటే ఏమనుకుంటున్నావు క్రిస్టియన్ అంతా బెయ్యాలి అని నువ్వు అడుగుతున్నావు నీ ఏ కుత అడుగుతున్నావు నువ్వేమన్నా తెలంగాణ నుండి వచ్చి గతంలో కరోనా వచ్చినప్పుడు కడప జిల్లాలో ఏ యొక్క క్రిస్టియన్ ఇంటికి పోయి నువ్వు అయ్యా మీకు ఎలా ఉంది ఏమి జరుగుతున్నాయి ఈ యొక్క కరోనా టైంలో మీ ఇంట్లో ఏమైంది ఎవరికన్నా ఏదైనా వచ్చినాయా కరోనా వచ్చిందా అది ఎవరికైనా హెల్ప్ చేసావా ఏ హక్కుతో అడుగుతున్నావు తెలంగాణను విడగొట్టేటప్పుడు తెలంగాణ ఆంధ్రాను కాంగ్రెస్ పార్టీ విడగొట్టేటప్పుడు మీరేమన్నా ఇక్కడ ఆంధ్రాను తెలంగాణను విడగొట్టడంతోనే నువ్వేమన్నా తెలంగాణ నుండి మాట్లాడినావా మాట్లాడలే రోజు ఈరోజు ఇష్టనంత కాంగ్రెస్కు పోయాలని నువ్వు అడగడం చాలా తప్పు కాబట్టి మీకు తెలంగాణ నుండి వచ్చి ఆంధ్రాకి వచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్కి ఓటు పోయమని అడగడం నీకు అర్హత లేదు నువ్వు తప్పు చేస్తున్నావు అందు కాబట్టి నువ్వు మానిపోయి ఇప్పుడు చర్చిలు కాడిపోయి చర్చిలు కాని లోయా ఒప్పుకొని నువ్వు చేయడము మంచి పద్ధతి కాదు నువ్వు క్లియర్గా తెలుగుదేశం పార్టీతో కుంభావు తెలుగుదేశం పార్టీతో కుంభి తెలుగుదేశం పార్టీతో ప్రతి క్యాడట్ పైన డబ్బులు కాంగ్రెస్ క్యాడెట్ పైన డబ్బులు తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎవరికి ఓట్లు వస్తాయో ఎవరికి ఓటు రావాలని మీరు చూసి ఆ క్యాడట్ కు కాంగ్రెస్ టికెట్ ఇప్పించి మీరు డబ్బులు వసూలు చేసుకున్న అనిల్ కుమార్ ఈరోజు నువ్వు క్రిస్టియన్ అంతా ఓట్లు బయండి కాంగ్రెస్ కానీ అడగడం నువ్వు చాలా తప్పు అది కాబట్టి నువ్వు అడగద్దు నువ్వు తెలంగాణ నుండి వచ్చి ఇక్కడ క్యాన్బాస్ చేస్తా అంటే ఆంధ్ర ప్రజలు దాంట్లో కడప ప్రజలు ఎర్రల్లో ఏమన్నా తెలియనలా క్రిష్టి అంటే క్రిష్టి గొర్రెలు అనుకుంటున్నావా ఏమనుకుంటాడో నీవు ఒక బ్రాహ్మణువి మీ బ్రాహ్మణులే క్రిష్టిను పక్కన పెట్టి ఎస్సీలను ఎస్టీలు పక్కన పెట్టింది మీరే ఈ బొద్దు సర్వనాశనం చేసింది మీరే ఈ బొద్దు వైఎస్ఆర్ పార్టీకి బెయ్యద్దు కృష్టినంతా కాంగ్రెస్ బెయిన్ అని నువ్వు అడుగుతున్నావు ఏ హక్కు లేవు అందు కాబట్టి అనిల్ కుమార్ గారు ఇంతటితో మీరు ఆగితే బాగుంటుంది లేకుంటే అంత తిరుగమ్మలి నిన్న ఈ యొక్క కడప జిల్లా నుండి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంటుందని నేను హెచ్చరిస్తున్నాను అనిల్ కుమార్ గారు మీరు తెలంగాణ నుండి ఇక్కడ వచ్చి తెలంగాణ నుండి ఈ యొక్క కడప జిల్లాకు దాదాపు ఆరు వేల మందిని నువ్వు తెలంగాణ నుండి తీసుకొచ్చి ఆరు వేల మందితో ఇక్కడ పనిచేసిస్తున్నావు నీ కాంగ్రెస్ కార్యకర్తలు లేరనా ఇక్కడ కడప వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేరనా ఎవరు లేనే అవమానపరుచున్నావు కడప ప్రజల్లో అవమానపరిచి నువ్వు మళ్ళా ఓటు అడగడము నీకు సిగ్గుందో లేదో కానీ మేము కిస్టిగా సిగ్గుతో సిగ్గు లేకుండా మేము దైన్యంగా వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రిస్టిన్ కాబట్టి ఆయన క్రిస్టిని దగ్గరకు తీసినాడు కాబట్టి ఈరోజు క్రిస్టిన్ అంతా కూడా ఆయనకు ఓటు వేసడానికి సిద్ధంగా ఉన్నారు అనిల్ కుమార్ గారు మీరు ఇక్కడ వచ్చి ఏదో ఇక్కడ చెప్పి చేయకూడదు మీరు కరోనా కాలంలో కానీ తెలంగాణ ఆంధ్రాను తెలంగాణ విడగొట్టేటప్పుడు కానీ ఎప్పుడు కూడా మీరు ఏ ఒక్క మాట కూడా మాట్లాడలే ఈరోజు ప్రతి చర్చికి పోయి చర్చిలలో నువ్వేమన్నా ఐదు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆశపడుతున్నారనుకుంటున్నాయేమో కాదు కృష్ణ అట్టడీలు కాదు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి అట్ట కడప ఎమ్మెల్యే అంజాద్ బాష గారికి అట్ట కడప ఎంపీకి అవినాశ రెడ్డి గారికి ఖచ్చితంగా ఓటు వేస్తారు వాళ్ళు ఘన విజయంతో సాధిస్తారు అంతేకాకుండా మీరు సదస్యము వివేకాందర్ రెడ్డి పెడుతున్నారు అయ్యా వివేకానరెడ్డి ఓటులో ఉంది ఆయన సిబిఐ ఉన్నట్లు సిపిఐ దగ్గరకు పోయి విచారిస్తున్నారు ప్రజలకు మీరు తప్పుడు దావు తప్పించేదానికి తప్పుడు దావు నడిపించేదానికి మీరు చెప్పుకుంటూ ఉన్నారు ఏదైనా నేరం రుజువు అయితే కరెక్ట్గా అయినప్పుడు మీరు చెప్పండి దాంట్లో తప్పు లేదు ఏమీ కాలేదు మీరు మీ యొక్క ఆమె శరమలమ్మ గారు ఒక ఒకళ్ళ గారి గారు ఒకవేళ ఇద్దరు క్రిస్టియన్ ఓట్లు కొట్టాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో మీరు ఇదంతా రోడ్డు మంది తీసుకొచ్చాను తప్ప ఇంత మించి ఏమి లేదు సనీల్ కుమార్ గారు జాగ్రత్త మీరు మాత్రము మీరు క్రిస్టిని కాదు బెంగళూరు పోతే బాబునే ఎత్తారు ఇక్కడికి వచ్చే క్రిస్టిన్ అంటారు అందుకని మిమ్మల్ని నమ్మి క్రిస్టిను మేము వై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేవాళ్ళు ఎక్కడ ఇక్కడ ఎవరు ఎర్రలు ఎవరు లేరు అని చెప్పి ఈ యొక్క మీడియా ముఖ్యంగా తెలుపుకుంటున్నాం